హలో అండి, హాయ్, నమస్తే. Welcome to my channel Yelleswari vlogs. Fruit salad అనేది ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకోవచ్చండి. ఏం అవసరం లేదు, ఎక్కువగా ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదండి. ఉన్న వాటితోటే చేసుకోవచ్చు మనము. ముందుగా నేను ఒక ముప్పావు లీటర్ పాలు తీసుకొని చిక్కగా అయ్యేంతవరకు ఇలా మసల పెట్టుకున్నాను అండి. పాలు మసిలిన తర్వాత మనము షుగర్ అనేది కొంచెం వేసుకోవాలి, అంటే మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల షుగర్ అనేది వేసుకున్నా. దీనికి పండ్లు కూడా ఎక్కువ అవసరం లేదండి, అంటే మన ఇంట్లో ఉండే పండ్లతోటి చేసుకోవచ్చు మనం. అన్ని రకాల పండ్లు ఖచ్చితంగా కావాలనేది ఏమి ఉండదు. మన ఇంట్లో పాలు ఎక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే పిల్లలకి ఏదైనా చల్లగా వెరైటీగా చేసి పెట్టాలి అప్పటికప్పుడు అని అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. మూడు స్పూన్ల పంచదార వేసుకుని కరిగినంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత మనము కస్టర్డ్ పౌడర్ ఉండిద్ది కదండి, వెన్నెల ఫ్లేవర్ అనమాట ఇది కస్టర్డ్ పౌడరు. నేను ఒకటిన్నర స్పూను వేసుకొని చల్లటి పాలే కలుపుకోవాలి, గడ్డలు లేకుండా. ఈ విధంగా ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. ఫ్రూట్ సలాడ్కి కస్టర్డ్ పౌడర్ వేస్తేనే మనకి ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ముందుగానే మనము కొన్ని పాలు అనేది ఒక గ్లాస్ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరిగే పాలల్లో ఈ కస్టర్డ్ అనేది, కస్టర్డ్ పౌడరు పాలల్లో కలిపినవి ఈ పాలు అనేది దాంట్లో పోయాలి. పోయంగానే మనము గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ పోయంగానే వేయంగానే పాలు అనేది చిక్కబడతాయి. అందుకని మనం గడ్డలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి. కింద అడుగు కూడా అంటిద్దండి. అడుగు అంటిందంటే మాడు వాసన అనేది వచ్చిద్ది అనమాట, స్మెల్ బాగుండదు. ఈ విధంగా కలుపుకున్నాం కదా, చూడండి ఈ ఈ విధంగా చిక్కదనం రావాలండి. నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పాలు అనేది చిక్కగా అయ్యేంత వరకు మనం దగ్గరుండి కలుపుకొని గ్యాస్ ఆపేసి ఇవి రెండు గంటల సేపు అనేది మనం చల్లారనివ్వాలండి. అంటే రెండు గంటలు అంటే రెండు గంటలని కాదులే, కానీ ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మనం గరిటెతో కలుపుతూ ఉంటే ఈ పాలు అనేవి చల్లబడతాయి అన్నమాట. తర్వాత మనం కట్ చేసుకున్న పండ్లండి, మా ఇంట్లో నాకు అందుబాటులో ఉన్నాయి బనానా, యాపిల్, జీడిపప్పు అనేది కొంచెం నేతిలో వేయించుకున్నానండి, మనం తింటుంటే క్రష్ఫీగా రావాలని. ఇవి దానిమ్మ గింజలు, ఇవే ఉన్నాయండి నా దగ్గర. చూసారు కదా, పాలు అనేది చల్లారిపోయినాయి. ఈ చల్లారిన వాటిల్లో మనం ఈ డ్రై ఫ్రూట్స్ అని ఏది వేసుకోవాలి, ఫ్రూట్స్ అన్నీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ కింద నేను ఒక జీడిపప్పే ఉంది ఇంట్లో, జీడిపప్పే వాడానండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనము ఒకసారి కలుపుకోవాలి.
మరీ చిక్కగా ఉండ చిక్కగా చేయొద్దండి, ఒక పలచగా నేను చూపించిన విధంగా చేస్తే సరిపోయిద్దండి. ఈ విధంగా కలుపుకోండి. కలిపిన తర్వాత మనం లాస్ట్ ఫైనల్గా జీడిపప్పు అనేది ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే అండి. ఫ్రిడ్జ్లో మాత్రం ఖచ్చితంగా రెండు గంటలు మూడు గంటలు ఖచ్చితంగా కూల్ కావాల్సిందే. ఇవి మనం ఫ్రూట్ సలాడ్ అనేది కూలింగ్గా ఉంటేనే తినాలనిపించిద్దండి. ఇప్పుడు తిన్నా తినలేము, కొంచెం కస్టర్డ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి స్మెల్ కొద్దిగా వస్తుంటుంది. అందుకని మనం ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా మనం రెండు గంటల సేపు అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తింటే భలే ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే ఫ్రూట్స్ని బట్టే మనం బయట నుంచి ఇంకా తెచ్చుకోవాలనుకుంటే ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నాకు అందుబాటులో ఉన్న పండ్ల వరకే నేను ఈ విధంగా చేసుకున్నా అండి. అయిపోయిందండి. అంతే, ఫ్రూట్ సలాడ్ సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. చాలా టేస్ట్ కూడా బాగుంది. షుగర్ ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, సరి సమానంగా సరిపోయిందండి. ఈ అంత టేస్ట్ వచ్చిందనమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి.
చాలా బాగుంది.
ఈ వీడియో ఎలా ఉందో అనేది కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.
మనం జ్యూస్ బయట తింటాం కదా, సేమ్ అలాగే ఉంది.
ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye. Fruit salad మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. అబ్బా, తింటా అంటే తినాలనిపించింది, అంత అమృతంలాగా ఉంది. ఓకే మరి, bye. Thank you for watching.